దేవుడు పరిశుద్ధ నామానికి వందనాలు. లైవ్ చూస్తున్న మీ అందరికీ పునరుత్థాన శుభములు తెలియచేస్తున్నాం. మనమంతా ఈ కొత్త సంవత్సరంలో దేవుని వాగ్దాన ప్రకారం మన జీవితాలు, మన బ్రతుకులు, మన జీవిత నావ వాగ్దానం వైపు కొనసాగినట్లయితే దేవుడు నమ్మదగిన దేవుడు, మనకిచ్చిన వాగ్దాన ఫలాన్ని నెరవేర్చే దేవుడు కనుక ఇశ్రాయేలు ప్రజలకు చేసిన వాగ్దానం దేవుడు నెరవేర్చినాడు. అపోస్తుడైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక పది ఇరవై మూడో వచనంలో వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు గనక మన నిరీక్షణ విషయమై మన ఒప్పుకొనినది నిశ్చలముగా పట్టుకుందము. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగినవాడు. ఈ లోకంలో మనకి నమ్మదగిన వారు కనబడరు, కానీ వాగ్దానం చేసిన మన ప్రభువు నమ్మదగిన దేవుడు. ఆయనను ప్రేమించే వారిని ఆశీర్వదించే దేవుడు, గొప్ప చేసే దేవుడు, ఆయన యందు నిరీక్షించే వారిని వారిని ఆదరించే దేవుడు, నిరీక్షణకు ఆధారమైన దేవుడు, నిరీక్షణకు ప్రతిఫలమిచ్చే దేవుడు. మొదటి థెస్సలొనీక ఐదో అధ్యాయం ఇరవై నాలుగో వచనం, మిమ్మల్ని పిలిచిన వాడు నమ్మకమైన వాడు గనుక అలాగు చేయను. అంటే దేవుడు ఏది వాగ్దానం చేస్తే అది నెరవేర్చే దేవుడు. ఆయన వాక్కు సున్నైనను పొల్లైనను పోదని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుడు అవునంటే అవును, కాదంటే కాదు అని పలికే దేవుడు. సంఖ్య ఇరవై మూడు పంతొమ్మిదిలో దేవుడు అబద్ధమాడుటకు ఆయన మానవుడు కాడు, పశ్చాత్తాపడుటకు ఆయన నరపుత్రుడు కాడు. ఆయన చెప్పి చేయకుండునా, ఆయన మాట ఇచ్చే స్థాపింపకుండునా. ఈ వాక్య భాగంలో దేవుడు అబద్ధం ఆడే దేవుడు కాదని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ లోకంలో ఉదయం నుండి సాయంత్రం వరకు ఎంతోమంది వ్యక్తులు ఎన్నో అబద్ధాలు ఆడుతూ దేవునికి విరోధంగా జీవిస్తూ విరోధంగా ఆరాధించేవారు ఎంతోమంది ఈ లోకంలోనే కాదు, ఆది అపోస్తులు కూడా అబద్ధమాడిన వారు కూడా ప్రవక్తలు, ఆది అపోస్తులు మనకి లేఖనాలు సెలవిస్తుంటాయి. పేతురు కూడా నిన్నెరగనని ముమ్మారు అబద్ధమాడిండు. అదేవిధంగా ఈ లోకంలో చాలామంది రోజుకు కొన్ని వేల అబద్ధాలు ఆడుతూ వారి జీవనం కొనసాగించేవారు ఎంతోమంది ఉంటారు. కాబట్టి మనము దేవుని యందు నిరీక్షించి, దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన చిత్తానుసారం నడిచి ఆయనకు మనవి చేసినప్పుడు దేవుడు మన మనవి ఆలకించి మనకిచ్చిన వాగ్దానంలో మనల్ని స్థిరపరిచి బలపరిచి దేవుడు అబ్రహాంకి ఇచ్చిన వాగ్దానాన్ని స్థిరపరిచాడు. అబ్రహాం, ఇస్సాక్, యాకోబులకు ఇచ్చిన వాగ్దాన ఫలములు ఏ విధంగా వారు అనుభవించారో, ఇశ్రాయేలు ప్రజలకు ఇచ్చిన వాగ్దానంలో వారు వాగ్దాన భూమిని ఏ విధంగా స్వతంత్రించుకున్నారో, నీవు కూడా వాగ్దాన భూమిలో ప్రవేశించాలంటే ఆయన ఆజ్ఞలు, ఆయన కట్టడలను అనుసరించు. యెహోవాయందు భయభక్తులు గలవారు ఇలాగూ ఆశీర్వదించబడురని దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక ఇశ్రాయేలు ప్రజలు ఏ విధంగా మరి దేవుని యందు భయభక్తులు కలిగి పాలు తేనెలు ప్రవహించి ఆ దేశానికి వారసులుగా, ప్రతిష్ఠిత జనాంగంగా, ఆయన సొత్తుగా, ఆయన స్వాస్థ్యంగా ఆయన వారిని దీవించాడు. ఇది నాన్న వింటున్న నిన్ను కూడా ఆ విధంగా దీవించునుగాక, ఆశీర్వదించునుగాక. వాగ్దాన ఫలములు నీ జీవితంలో నెరవేర్చబడి ఫలించి అభివృద్ధి చెందుదుగాక. ఆశీర్వాదం ఈ సంవత్సరంలో నీకు కలుగునుగాక. నువ్వు ఆశించింది నీకు కలుగునుగాక. రెట్టింపు దీవెనలు, ఆశీర్వాదాలు నీకు నీ కుటుంబానికి మెండుగా కలుగునుగాక. ఈ సంవత్సరం అంతా దేవుని వాగ్దాన ఫలములు నీ జీవితంలో నెరవేర్చబడి నీవు నీ కుటుంబం దీవించబడునుగాక. ఆమేన్.